Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ యామిని పెళ్లి కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇటు యామినికి ఇక తన మనసులో ఉన్న మాట చెప్పాలనుకున్న రాజ్కి యామిని అయితే చెప్పనివ్వకుండా, బావా నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతానని ఇక చాలా ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తుంది యామిని. ఇక రాజు అయితే మొత్తానికి కావ్య కావ్యకి తన మనసులో ఉన్న మాట చెప్పలేదు. ఇటు యామినిని పెళ్లి చేసుకోలేను అలా అని చెప్పి ఇప్పుడు పెళ్లి గురించి నేను వాయిదా వేస్తే యామిని చచ్చిపోతుంది అని చెప్పి ఇక తప్పక ఒప్పుకుంటాడు రాజు అయితే పెళ్లి చేసుకోవడం కోసం. ఇక వెంటనే కూడా యామిని ఇక వెంటనే, బావా నువ్వు లేకపోతే నేను లేను బావా, thank you బావా, thank you so much, ఇక మన పెళ్ళి ఆగనే ఆగదు అలా అని నాకు మాట ఇవ్వు బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను పెళ్లి చేసుకోకుండా నువ్వు వెళ్ళిపోనని మాట ఇవ్వు బావా అని చెప్పి పదిసార్లు మాట తీసుకుంటుంది. రాజ్ ఇక మాట ఇస్తాడు యామినికి. ఒక్కసారిగా ఆనందంతో ఇక thank you thank you బావా అని చెప్పి ఇక యామిని అయితే సంతోషంగా ఉంటుంది. రాజ్ ఇక ఏమి మాట్లాడలేక కళావతి గారికి నా మనసులో మాట చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేను అని చెప్పి రాజ్ ఇక రూమ్లోకైతే వెళ్ళిపోతాడు. బేబీ ఎంత పని చేసావు బేబీ, ఒకవేళ ఏదో ఒక టైంలో అల్లుడు గారు పెళ్ళికి ఒప్పుకోనంత మాత్రాన చచ్చిపోతావా బేబీ అనగానే, నేనెందుకు చేస్తాను మమ్మీ, నేను ఎప్పటికీ చావను, నేను చంపే రకాన్ని చచ్చిపోయే రకాన్నని ఎలా అనుకుంటారు, ఇలాంటి వాళ్ళకి బ్లాక్మెయిల్ చేస్తే తప్ప వీళ్ళు లొంగరు. అలాంటిది రాజ్ ఎమోషనల్గా చాలా వీక్, అందుకే ఆ రోజు డాడీతో ఆ రకమైన నాటకం ఆడిస్తాను నాటకం ఆడించాను, ఇప్పుడు ఏకంగా పెళ్ళికి ఒప్పుకునేలాగా చేశాను. ఇప్పుడు నా అజాత శత్రువుకి ఇక ఫోన్ చెయ్యాలి అని చెప్పి వెంటనే కూడా కావ్యకి ఫోన్ చేస్తుంది. హలో కావ్య, ఏం చేస్తున్నావు అని చెప్పి ఫోన్ చేయగానే, కావ్య ఏంటో చెప్పు, ఏదో సాధించానన్నట్టుగా ఫోన్ చేస్తూ ఉంటావు, పదే పదే అట్రప్లాప్ అయిపోతూ ఉంటావు, ఏంటో చెప్పు అని చెప్పి కావ్య అడగగానే వెంటనే ఇక ఏంటోనా, ఇక నీ జీవితాంతం ఒంటరిగా బ్రతుకుతూ ఏడుస్తూ జీవితాంతం ఒంటరిగా సాగిపోవాలి, అదే మీ పాత బిజినెస్ మట్టి పిసుక్కొని బొమ్మలు తయారు చేసుకోవాలి, ఇక్కడ నీ భర్త నా మెళ్ళో తాళి కట్టడానికి రెడీ అయిపోయాడు, నేను లేకపోతే లేనని తల్లడిల్లిపోయి మరి నాకు చేతిలో చెయ్యి వేసి చెప్పాడు, ఎట్టి పరిస్థితుల్లోనూ నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని అని చెప్పి గుండె పగిలే విషయాన్ని చెప్తుంది. ఒక్కసారిగా ఇక కావ్య అయితే ఏంటి, నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆయన మాట ఇచ్చారా? నేను నమ్మనే నమ్మను అనగానే, నువ్వు నమ్మవని నాకు బాగా తెలుసు, కానీ కొంచెం సేపు ఆగితే నువ్వు ఖచ్చితంగా నమ్ముతావు. ఎందుకంటే స్వయంగా నేను అలాగే ఇక నీ భర్త, అదే నాకు కాబోయే భర్త రాజ్, ఇద్దరము కలిసి వచ్చి నీకు శుభలేఖలు తీసుకొచ్చి ఇచ్చి మరీ వస్తాము అనగానే వెంటనే కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. హే కళావతి, ఏంటి భయమేసిందా అని చెప్పి అనే లోపలే ఫోన్ కట్ అయిపోవడంతో, నేను నార్మల్ ఆడదాన్ని కాదు, అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తాను, నాకు ఏం కావాలో అదే నాకు వచ్చే వరకు నేను అస్సలు విడిచిపెట్టను. వస్తున్నా కావ్య, వస్తున్నా. నువ్వు నీ భర్త గురించి నాతో ఛాలెంజ్ చేసావు కదా, ఇప్పుడు ఆ ఛాలెంజ్ ఏమైపోయిందానని అడగడానికే వస్తున్నానని చెప్పి ఇక రాజ్తో పాటు యామిని కార్డు తీసుకొని ఇక వెళ్ళడం కోసం స్టార్ట్ అవుతూ ఉంటుంది. మరొక పక్క ఇక యామిని పెళ్లి విషయం చెప్పిందన్న విషయం అపర్ణకి ఇందిరాదేవికి కావ్య బాధపడుకుంటూ చెప్తుంది. కావ్య ఏమైంది, ఎందుకు అలా డల్గా ఉన్నావు, ఎవరైనా ఫోన్ చేశారా, నా మనవడు ఫోన్ చేశాడా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇంతలోనే నిజంగానే రాజ్ ఫోన్ చేస్తాడు. ఒక్క నిమిషం అమ్మమ్మ అని చెప్పి పక్కకు రాగానే కళావతి గారు అని చెప్పి చాలా ఏడుస్తూ ఫోన్ చేస్తాడు రాజ్ అయితే. ఏమైందండి, ఎందుకు బాధపడుతున్నారు అని చెప్పి కావ్య అడగగానే, బాధపడుతున్నానని మీకెలా అర్థమైందండి, నా మనసులో ఉన్న మాట మీకు అర్థం కాలేదా? కానీ ఈరోజు మీకు ఎందుకు ఫోన్ చేశానంటే మీరు తప్పకుండా నా నాకు యామినికి జరిగే పెళ్ళికి మీరు రావాలి అని చెప్పి రాజ్ అంటాడు. ఒక్కసారిగా కావ్యకి గుండెలో రాయి పడినంత పని అవుతుంది. అలానే ఉండిపోతుంది. ఏంటి కళావతి గారు, ఏం మాట్లాడరేంటి? చాలాసార్లు మీరు నాకు ఏ రకంగా తెలుసండి, మీకు నాకు ఏమైనా బంధం ఉందా అని పదే పదే అడిగాను. కానీ మీరు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఏ విషయం చెప్పలేదు. చివరాఖరికి నా తలరాత ఈ రకంగా ఉంటుందని ఊహించలేకపోయాను. నా చిన్నప్పటి నుంచి నా పక్కనే ఉన్న నా మరదల్ని పెళ్లి చేసుకోబోతున్నాను అని చెప్పి ఇక రాజు అయితే ఇక అంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే ఏమీ చెప్పలేక ఇక ఉండలేక ఇక నోరు కదపలేక సరేనండి నేను నేను ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. అయ్యో కళావతి గారు అని అనే లోపలే ఫోన్ కట్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా ఈ విషయం ఇందిరాదేవి, సీతారామయ్య అందరికీ తెలిసిపోతుంది రాజ్కి పెళ్ళి అని చెప్పి. ఇక వెంటనే కూడా సీతారామయ్య, అమ్మ కావ్య ఏంటమ్మా, రాజ్కి వేరే అమ్మాయితో పెళ్ళైపోతుంది, నా మనవడు నా ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోతాడు, వాడు ఇంటి వాళ్ళని మర్చిపోయాడు, బంధాన్ని మర్చిపోయాడని వాడిని అలాగే వదిలేస్తే చివరాఖరికి మన నుంచి మనిషే దూరం అయిపోతాడు. ఇలా జరుగుతుందనే వాడి దగ్గర నిజాన్ని బయట పెట్టమన్నాను.
కానీ మీరు ఆలస్యం చేశారు, చివరాఖరికి వాడిని దూరం చేసేస్తున్నారు అని చెప్పి సీతారామయ్య కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక రుద్రాణి దూరం నుంచి చూసి, అమ్మయ్యా అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది, ఆ దేవుడి దయవల్ల ఆ మూడు ముళ్ళు కూడా ఇక రాజ్ మెళ్ళో వేసేస్తే యామినికి ఇక శాశ్వతంగా రాజ్ ఇక కావ్య ఈ ఇంటికి దూరం అయిపోతారు. ఈ కావ్య పిచ్చిది, ఇక రాజ్కి గతాన్ని గుర్తు చేయలేదు, అలా అని రాజ్ పక్కన ఉండలేదు అని చెప్పి తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే కూడా కావ్య అలా చాలా కుమిలిపోతూ ఉండటం ఇక ఇందిరాదేవి సీతారామయ్య భరించలేరు. అమ్మ కావ్య, ఇప్పటికీ మించిపోయింది లేదు, నేను మీ భార్యనండి, మీకు పెళ్ళయింది అని చెప్పి మనం పెళ్లి ఫోటోని తీసుకొని వెళ్ళి వాడికి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేద్దామమ్మా అని చెప్పి అనగానే, వద్దు తాతయ్య, ఆయనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేసి ఒకసారి నేను చాలా బాధపడ్డాను, ఇప్పుడు ఆయనకి ఏదైనా జరిగితే మాత్రం నేను తట్టుకోలేను. ఆయన పెళ్ళి అయ్యి మనుషులకు దూరం అవుతారేమో కానీ నా మనసుకు కాదు అనగానే, ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, మనుషులకు దూరం అవ్వడం అంటే మామూలు విషయమా? వాడు ఈ ఇంటి వారసుడు, నా రక్తం పంచుకొని పుట్టిన నా మనవడు, అలాంటిది వాడు శాశ్వతంగా ఈ ఇంటి నుంచి దూరం అయిపోతున్నాడంటే నేను ఎలా తట్టుకునేది, ఏ రకంగా ఈ గుండె ఇంకా ఆగకుండా ఉండేది అని చెప్పి ఇక చాలా గట్టిగా ఎమోషనల్ అయిపోతాడు ఇక సీతారామయ్య. ఇక వెంటనే కావ్య దగ్గరికి ఇందిరాదేవి అంటుంది, కావ్య ఇక మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్ని కలవాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే అప్పు అయితే వస్తుంది. అక్క నువ్వేమి బాధపడమాకు, నిజానికి ఆ యామిని చాలా పెద్ద నాటకం ఆడింది, నిజానికి బావకి ఎలాంటిది కూడా లేదు, బావ నిజంగా కోమాలోకి వెళ్ళలేదు కదా, బావ జస్ట్ కొన్ని రోజులు గతం మర్చిపోయాడు, ఈ విషయాన్ని అడ్డు పెట్టుకుని ఎంత నాటకం ఆడిందో ఆ యామిని అనగానే, ఏం మాట్లాడుతున్నావే, ఏం మాట్లాడుతున్నావు అనగానే ఇక వెంటనే డాక్టర్ని తీసుకొని వస్తుంది. ఇదిగో ఒక్క ముక్క కూడా అబద్ధం చెప్పకుండా మొన్న నిన్న నాతో చెప్పినట్టు ప్రతి ఒక్క విషయం ఇక్కడ చెప్పాలి అని చెప్పి ఇక యామినితో కలిసి డ్రామా ఆడిన డాక్టర్ని తీసుకొస్తుంది. అంతే, ఇక డాక్టర్ అయితే అమ్మో బాబోయ్ నిజాలే చెప్తాను, అబద్ధం అస్సలు చెప్పను. చూడండి కావ్య గారు, ఆయనకి చిన్న ప్రాబ్లమే, గతం మర్చిపోయారు. అతను గతాన్ని గుర్తు చేయడానికి జస్ట్ ఒక ఇంజెక్షన్ చేస్తే చాలు, అతను పది నిమిషాల్లో గతాన్ని మొత్తం గుర్తు తెచ్చుకుంటారు. ఆల్రెడీ ఆ ప్రయత్నం చేద్దామని నేను అన్నాను, కానీ నన్ను బ్లాక్మెయిల్ చేసింది. నాకు గనక హెల్ప్ చేయకపోతే నా క్లినిక్కే తీసేస్తానంది, మా ఇంట్లో వాళ్ళని కిడ్నాప్ చేస్తానంది. ఆ యామిని చాలా ఘోరమైన ఆడది. తన మాటలు విని తను మోసం చేసి నన్ను నా నోట్లో నుంచి అబద్ధాలు చెప్పించిందే తప్ప స్వయంగా నేను అబద్ధాలు చెప్పలేదమ్మా. రాజ్కి గతాన్ని గుర్తు చేయొచ్చు, ఆయన ప్రాణానికి ఏమీ కూడా ప్రమాదం లేదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది.
ఇక అది మొత్తం కూడా రుద్రాణి వినేస్తుంది. అంటే డాక్టర్ని తీసి డాక్టర్ చెప్పేశాడు, ఇప్పుడు కావ్య తీసుకొని ఇక అక్కడికి వెళ్ళి పెళ్ళి ఆపు చేసేస్తారేమో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలా జరగడానికి వీల్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళి ఆగడానికి వీల్లేదు అని చెప్పి కావ్య కంటే ముందే యామిని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కూడా ఇక వెళ్ళిపోతుంది యామిని దగ్గరికి రుద్రాణి. ఇక వెంటనే ఏంటాంటీ ఇలా వచ్చారేంటి, ఇంకా మీరు ముందే వచ్చేసారు, వాళ్ళందరూ రాలేదా అనగానే వాళ్ళందరూ కూడా వస్తున్నారు, చూడు యామిని ఇటు రా అని చెప్పి పక్కకు లాక్కెళ్తుంది. ఏంటండి ఇప్పుడు పెళ్ళి టైము, ఇప్పుడు ఈ టైంలో ఏం మాట్లాడతారు, ఇప్పుడు నేను ఎంత ఉల్లాసంగా ఉన్నానో మీకేం తెలుసు, పెళ్లి కూతురుగా నా కలలు పండి పండిన రోజు, రాజ్ పక్కన కూర్చొని మంగళసూత్రం కట్టించుకునే రోజు, ఇప్పుడేంటి మాటలు అని చెప్పి ఇక రుద్రాణిని పక్కకు పెట్టేస్తూ ఉంటుంది. అయ్యో నేను చెప్పింది విను యామిని, నువ్వు చెప్పుతున్న నాటకం మొత్తం కూడా దుగ్గిరాల కుటుంబానికి తెలిసిపోయింది, వాళ్ళు ఇప్పుడు ఇంటికే వస్తున్నారు, ఇక్కడ గనక విషయం తెలిసిపోయిందంటే ఇక నిన్ను నన్ను నీ ఇద్దరిని బ్రతకనివ్వరు. ఇప్పుడు చెప్పేది విను, రాజ్కి గతాన్ని గుర్తు చేయడానికి డాక్టర్ని కూడా తీసుకొని వస్తున్నారు అని చెప్పి రుద్రాణి చెప్తుంది. ఇక వెంటనే యామిని ఏం మాట్లాడుతున్నారంటే, గతాన్ని గుర్తు చేస్తే రాజ్ చనిపోతాడని చెప్పాను కదా అనగానే అదంతా నువ్వు చెప్పావు, కానీ అప్పు ఆ డాక్టర్ని చితకబాది మరీ ఒప్పించింది, నిజాలు బయటకు కక్కేలాగా చేసింది. ఒకే ఒక ఇంజక్షన్తో రాజ్కి గతం మొత్తం గుర్తు చేసే ప్రయత్నంలో వాళ్ళందరూ స్టార్ట్ అయిపోయారు. ఇప్పుడు టైం లేదని చెప్పి రాజ్తో మూడు ముళ్ళు వేయించుకో, పెళ్లి జరిగిపోయినాక ఎవరు ఏమి చేయలేరు, నువ్వు కూడా ఇక దుగ్గిరాల ఇంటికి కోడలు అయిపోతావు, ఇక ఏదో రకంగా ఆ కావ్యని ఇంటిలోంచి బయటకు పంపించి నువ్వే శాశ్వతంగా కోడలుగా ఉండొచ్చు, ఏమంటావు యామిని అని చెప్పి అనగానే ఏమంటాను, ఖచ్చితంగా ఓకే అంటాను, మరి రాజ్ నా మెళ్ళో తాళి కట్టాలి, వాళ్ళు రాకుండానే కట్టాలి అనగానే ఎవరు ఏముంది, ఇప్పుడే పది నిమిషాల్లో పెళ్లి కాని కార్యక్రమాలు కానిచ్చేసే ముహూర్తంతో ఏముంది అని చెప్పి అనగానే అవునవును ఆంటీ అని చెప్పి గబా గబాగా రాజ్ రూములోకి వస్తుంది యామిని. యామిని రాగానే రాజ్ రూములో ఉండడు. ఏంటి ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఏమైపోయాడు అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే పంతులు గారితో పెళ్లి కార్యక్రమం ఒక గంట ముందుకు జరుపుకోండి పంతులు గారు, పెళ్లి మాత్రం ఆగడానికి వీల్లేదు అని చెప్పి యామిని తల్లిదండ్రులు చెప్పడంతో అమ్మ పెళ్లి కుమార్తె పెళ్లి కొడుకు ఇద్దరు వచ్చి మండపం మీద కూర్చోండి అని చెప్పి పిలవగానే వెంటనే కూడా రాజ్ బయట నుంచి వస్తూ ఉంటాడు. బావా ఏంటి బావా ముహూర్తం టైంలో బయటకు వెళ్ళావు, వచ్చి కూర్చో బావా అనగానే ఇక రాజు అయితే సీరియస్గా చూస్తూ ఉంటాడు యామిని వంక. రా బావా రా, తొందరగా రా అని చెప్పి అనగానే ఇక వెంటనే వచ్చి యామిని చంప చెళ్ళు అనిపిస్తాడు. ఒక్కసారిగా కింద దెబ్బకి కింద పడిపోతుంది. ఏంటి నా కూతుర్ని ఎందుకు కొట్టావు బాబు అని చెప్పి ఇక వైదేహి వస్తుంది, యామిని తల్లి. ఇక వెంటనే వైదేహి చంప కూడా చెళ్ళు అనిపిస్తాడు. ఇద్దరు కూడా దెబ్బకి షాక్ అయిపోతూ ఉంటే, అదేంటి రాజ్ అలా కొడుతున్నావు, నీకు కాబోయే అత్తయ్య గారిని పట్టుకొని అలా కొట్టచ్చా? ఇప్పుడు యామినిని పెళ్లి చేసుకొని హ్యాపీగా సెటిల్ అయిపోవాలని నేను ఎన్నో కలలు కన్నాను, ఎంతైనా మీ శ్రేయోభిలాషిని కదా అని చెప్పి ఇక యామిని పక్కనే ఉన్న రుద్రాని అంటూ ఉంటే రుద్రాని రెండు చెంపలు వాయిస్తాడు. ఏమీ అర్థం కాక దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది ఒక్కొక్కరికి కూడా. ఇక అప్పుడు కరెక్ట్గా కారులో దిగి దుగ్గిరాల కుటుంబం కూడా ఎంటర్ అవుతుంది. వెంటనే కూడా యామిని ఇటు కావ్యని ఇటు దుగ్గిరాల కుటుంబాన్ని చూసి ఇటు రాజు ప్రవర్తన చూసి షాక్ అయిపోతుంది. ఏం జరుగుతుంది, ఏమైపోతుంది నా జీవితం అని చెప్పి పిచ్చి చూపులు చూస్తూ ఇక అలానే నివ్వరిపోతూ ఉంటే ఇక వెంటనే కావ్య వచ్చి, ఏమండి మీతో కొంచెం కొన్ని విషయాలు మాట్లాడాలి, మీరు ఎప్పుడు కూడా నన్ను పదే పదే అడిగారు కదా నేను మీకు ఏమవుతానని, ఈరోజు నేను మీకు ఏమవుతానో చెప్పాలనే వచ్చాను, దయచేసి పెళ్ళి చేసుకోకండి, యామినిని మీరు పెళ్లి చేసుకోకూడదు అనగానే ఇక రాజు అయితే ఎందుకు చేసుకోకూడదు, యామినిని ఎందుకు చేసుకోకూడదు చెప్పు అనగానే, ఎందుకంటే మీకు నాకు పెళ్ళి అయింది కాబట్టి, నేను మీ భార్యని కాబట్టి అనగానే ఒక్కసారిగా రాజు అయితే షాక్ అయిపోతాడు. కళావతి గారు మీరు మాట్లాడేది అనగానే వెంటనే డాక్టర్ వచ్చి, అవునండి మీకు గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేయొద్దని, మీకు ఏదైనా జరుగుతుందని ఆ యామిని నాతో చాలా డ్రామాలు ఆడించింది, నిజానికి మీకు మీరు ఖచ్చితంగా నిజానికి మీ ప్రేమని తన మనసులోనే దాచుకునేలాగా నేనే చేశాను. ఈ యామిని మీరు అనుకున్నట్టు మీ మరదలు కాదు, మీ మీ మేనత్త మేనమామ కాదు అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా రాజు అయితే ఇక కళ్ళు తిరిగి పడిపోతాడు. వెంటనే ఇంజెక్షన్ ఇస్తారు డాక్టర్ అయితే. ఈ లోపల యామినికి ఏమీ అర్థం కాదు. ఇక వెంటనే యామిని, ఏ కావ్య ఏమనుకుంటున్నావు, నువ్వు డాక్టర్ని తీసుకుని వచ్చి రాజ్కి గతాన్ని గుర్తు చేసినంత మాత్రాన పెళ్ళి ఆగిపోతుంది అనుకుంటున్నావా? రాజ్కి నాకు ఎప్పుడో ఎప్పుడో ఒకటయ్యాము, ఇప్పుడు బ్లాక్మెయిల్ చేస్తానన్ను కాదు, రాజ్కి నా మెళ్ళో తాళి కట్టే అర్హత ఉంది. నువ్వు గనక ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకోపోతే రాజ్ నాతో పాటు ఏ రకంగా ఉన్నాడో అన్ని విషయాలు బట్టబయలు చేస్తాను అని చెప్పి ఇక బ్లాక్మెయిల్కి దిగుతుంది రుద్రాణి వెంటనే. అవును కావ్య నిజమే, నేను కూడా షాక్ తిన్నాను. ఇంటికి వచ్చేసరికి యామిని కొన్ని ఫోటోలు చూపించింది. రాజ్ అలాగే యామిని ఎప్పుడూ కలిసిపోయారు. ఇక నువ్వు పెళ్ళి ఆఫ్ చేయడానికి వీల్లేదు, రాజ్, నీకంటే కూడా యామిని మెడలో తాళి కట్టడమే కరెక్ట్. ఎందుకంటే పాపం యామిని పెళ్లి కాకుండానే తల్లి కాబోతుందని విషయం తెలిస్తే ఎవరైనా ఏమనుకుంటారు అనగానే దెబ్బకి కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? మాట్లాడినంత మాత్రాన నిజాలు అయిపోవు, సాక్ష్యాధారాలు ఉన్నాయా అని చెప్పి కావ్య అనగానే ఒక్కసారిగా కొన్ని ఫొటోస్నైతే చూపిస్తుంది యామిని. రాజ్ ఇక మత్తులో నిద్రపోతూ ఉండగా కావ్య పక్కన యామినితో ఉంటాయి క్లోజ్గా కొన్ని ఫొటోసు. అవి చూసి ఒక్కసారిగా కావ్య అలానే నివ్వెరపోతూ ఉంటుంది. ఎంతలోనే రాజ్కి గతం గుర్తుకు వస్తుంది. కళావతి కళావతి అని కలవరిస్తూ ఉంటే డాక్టర్ వచ్చి, అమ్మ కావ్య గారు, మిమ్మల్ని మీ భర్త రాజ్ గారు కలవరిస్తున్నారు, ఆయనకి గతం గుర్తు వచ్చినట్టుంది, వెళ్ళండి అనగానే కావ్య పాపం చాలా ఏడుస్తూ లోపలికి వస్తుంది. ఇక వెంటనే రాజు వచ్చి కళావతి అని చెప్పి గట్టిగా పట్టుకొని ఏడ్చేస్తూ ఉంటాడు. ఇంతలోనే ఇక వెంటనే సైగ చేస్తూ ఉంటుంది యామిని రుద్రాని, నువ్వు అనవసరంగా రాజు విషయంలో హోప్స్ పెట్టుకోవద్దు, పెళ్లి చేసి పక్కకు తప్పుకుంటే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉండగానే ఇక వెంటనే కూడా రాజ్ లెగిచి నుంచుంటాడు. ఏమైందండి ఏమైంది అనగానే కళావతి ఆగు కళావతి, వీళ్ళు ఇంకా మారలేదు అని చెప్పి యామినిని రుద్రాణిని ఇద్దరిని వాయించి, ఇందాక మిమ్మల్ని ఇద్దరిని ఎందుకు కొట్టానో తెలుసా? మీ ఇద్దరు ఎంత ఘోరంగా నా మీద కుట్ర చేశారో మొత్తం వినే బయటకు వెళ్ళొచ్చాను. ఏంటి నేను నీతో కలిసి ఉన్నానా? అసలు నువ్వు ఆడదానివేనా? అసలు ఆడపుట్టుగా ఎందుకు పుట్టావు నువ్వు? ఒక మగాడి మీద ఇంత నింద వేస్తావా? నీలాంటి దాన్ని ఏం చేసినా పాపం లేదు అని చెప్పి ఇక యామిని గొంతైతే పట్టుకుంటాడు రాజ్. ఇక ఒక్కసారిగా ఇక పట్టుకొని కావ్య ఒకవైపు, అపర్ణాదేవి ఒకవైపు పట్టుకున్నా కూడా విడిచిపెట్టడు. ఇక వెంటనే అప్పు వస్తుంది. బాబా అనవసరంగా నువ్వేమి చేయమాకు, ఇలాంటి దానికి పెళ్లి కావాలంటుంది కాబట్టి లాకప్పులో నా స్టైల్లో పెళ్ళించేస్తాను, నువ్వు కావ్య అక్కని పెళ్లి చేసుకో బావా అని చెప్పి మంగళసూత్రాలు గొలుసు పంతులు గారి చేతిలోంచి అప్పు చేతికిస్తుంది. ఇక వెంటనే అవును నిజంగారా, ఇలాంటి దెయ్యాలతో మనకెందుకు, కావ్య మేడ బోసిపోయింది, పెళ్లి చేసుకొని దీనికి బాగా బుద్ధి చెప్తేనే ఇక జీవితంలో మీ జోలికి రాదు అని చెప్పి సుభాష్ అంటాడు. మంగళసూత్రాలు గొలుసు తీసుకుని కావ్య మెడలో మూడు ముళ్ళు వేస్తాడు రాజు అయితే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ. ఎందుకంటే ఒకప్పుడు ముసుగుతో వచ్చిన కావ్య అంటే రాజుకి ఇష్టం లేదు, కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా రాజు మనసు నిండా కూడా కావ్య ఉండటం వల్ల వాళ్ళిద్దరి పెళ్ళి చక్కగా అవుతుంది. ఇది బ్రహ్మముడి, జీవితాంతం ఒకరి కోసం ఒకరు పుడుతున్నారని ఆ బ్రహ్మదేవుడే రాసి పెట్టిన పెళ్ళిది. మా ఇద్దరి మధ్య వచ్చిన నీకు సంకెళ్ళు తప్పవు అని చెప్పి రాజు అనడంతో అప్పు ఇక యామినికి సంకెళ్ళు వేసుకుని ఈడ్చుకొని తీసుకుని వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.